That both sides would stop all firing.
Jammu కాశ్మీర్లోని పహల్గాం సంఘటన తరువాత భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకుపోయి ఇటీవల భారత్ చేసిన మెరుపు దాడులతో పరిస్థితి మరింత భీకరంగా మారింది. ఇరు దేశాలు పరస్పరం దాడులు చేసుకోవడం కనిపించింది. పాక్ దాడులను భారత సేనలు గట్టిగా తిప్పికొట్టడంతో ప్రత్యర్థి సేనలు బెంబేలెత్తాయి. దాంతో కాల్పుల విరమణ అంటూ కాళ్లబేరానికి వచ్చింది పాక్. ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడు donald trump చేసిన ట్వీట్ ఆసక్తికరంగా మారింది. అయితే ఈ ట్వీట్ పై సంచలన దర్శకుడు RGV చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ కామెంట్స్ వివరాల్లోకి వెళితే, పాక్ భారత్ దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో శనివారం సాయంత్రం విదేశాంగ శాఖ మంత్రి విక్రమ్ మిస్త్రీ మీడియా సమావేశం నిర్వహించి ఇరు దేశాల కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. రెండు దేశాల మధ్య Director General of Military Operations మధ్య జరిగిన చర్చలు సఫలమయ్యాయి. ఇక నుంచి భూ, గగన, సముద్ర తలాల మధ్య కాల్పుల విరమణ జరుగుతుంది అన్న విషయాన్ని వెల్లడించారు.
The uh, Director General of Military Operations of Pakistan called the Director General of Military Operations of India at fifteen thirty-five hours this earlier this afternoon. Uh, it was agreed between them that both sides would stop all firing and military action on land and in the air and sea with effect from seventeen hundred hours Indian Standard Time today. Instructions have been given on both sides to give effect to this understanding. The Directors General of Military Operations will talk again on the twelfth of May at twelve hundred hours.
ఇక ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంపై అమెరికా అధ్యక్షుడు donald trump ఆసక్తికర ట్వీట్ చేశారు. ఇరు దేశాల అధికారులతో రాత్రంతా జరిపిన చర్చలు అమెరికా మధ్యవర్తిత్వంతో సానుకూలత లభించింది. భారత్ పాక్ దేశాలు పూర్తి స్థాయిలో త్వరితగతిన కాల్పుల విరమణ అంగీకారం తెలిపాయి. గ్రేట్ ఇంటెలిజెన్స్, కామన్ సెన్స్ ఉపయోగించినందుకు ఇరు దేశాలకు కంగ్రాట్స్. ఈ విషయంపై అటెన్షన్ పెట్టినందుకు thanks అని ట్రంప్ తన ట్వీట్లో పేర్కొన్నారు. అయితే ట్రంప్ ట్వీట్పై దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తనదైన శైలిలో స్పందించారు. మీరు వచ్చి మాకు చెప్పేంత వరకు, మమ్మల్ని ఎడ్యుకేట్ చేసేంత వరకు మాకు కామన్ సెన్స్ లేదా, ఇంటెలిజెన్స్ లేదా అని RGV కామెంట్ చేశారు. ఈ కామెంట్పై రకరకాల చర్చ జరుగుతోంది. ఇక ఇదే సందర్భంలో ఒక నెటిజన్ చేసిన కామెంట్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తోంది. కేంద్రం గత కొన్ని రోజులుగా పాకిస్తాన్ వైఖరిని తప్పుబడుతూ చెబుతున్నవన్నీ విన్నాం. శనివారం సాయంత్రం చెప్పిన కాల్పుల విరమణ మాటలు విన్నాం. అయితే కాల్పుల విరమణకు గల కండిషన్స్ ఏమిటన్నది మాత్రం ఎవరూ ప్రశ్నించలేదు.
కానీ ఇక్కడ ఒక నెటిజన్ మాత్రం ప్రశ్నించాడు. అవును, కాల్పుల విరమణ కోసం భారత్ ఎలాంటి షరతులు పెట్టకుండా ఒప్పుకోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. పీఓకేను ఆధీనంలోకి తీసుకొని పాక్కు గట్టిగా బుద్ధి చెప్పే ఛాన్స్ మిస్ చేసుకుందనే ఫీలింగ్ నాకు కలుగుతోంది అని ఒక నెటిజన్ చేసిన కామెంట్ ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తోంది. మరి ఈ కామెంట్ను RGV ట్వీట్తో లింక్ చేసి చూస్తే నిజమే కదా, మనకు కామన్ సెన్స్ లేదా, ఇంటెలిజెన్స్ లేదా అని అనిపించక మానదు.